Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today curry వచ్చేసి కొబ్బరి ముక్కలతో చేద్దామండి. కొబ్బరి ముక్కలతో కర్రీ ఏంటి అని అనుకోకండి, మా సైడ్ అయితే చేస్తాం. సో బాగుంటుంది కూడా. మసాలా పెట్టి వండుకున్నా లేదు నార్మల్గా టమాటా వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే చిన్న చిన్నగా బాగున్నాయి కదండి, మరీ ముదురు కాకుండా మరీ అంత లేతవి కాకుండా కొంచెం మధ్యస్థంగా ఉంటాయి కదండి. అదే కొంచెం లేతగా ముదురుగా కాకుండా ఉంటాయి కదా, అలాంటివి వండుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా వేసి వండినా సరే, లేదు ఏమైనా బఠానీలు ఇలా మిక్స్ వేసుకొని వండుకున్నా చాలా బాగుంటుందండి. శనగపప్పుతో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి మసాలా వేసి వండుకుంటే. ఇంకా వీటిని చితక్కొట్టి ముక్కలు అవి కట్ చేసుకున్నాక మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, చెక్కలన్నీ ఇలా చితక్కొట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా ఈ సైజ్ కట్ చేసుకుంటే మనకి తినడానికి కూడా బాగుంటుందండి, మరి పెద్దగా కాకుండా ఈ మాత్రం మీడియం సైజ్ కట్ చేసి ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం అండి. ఓకేనండి, ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అండి మసాలాకైతే ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి ఇలాగ పెద్దగా మనం మిక్సీ చేసుకుందాం అండి. అలాగే పెద్దవి ఒక 2 టమాటోస్ కూడా తీసుకుందాం. ఈ రెండు కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నాం కదా. ఓకేనండి, కళాయి హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం అండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం అండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా ఆవాలు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ వేసుకుందాం అండి. ఓకేనండి, మా పెరట్లో మసాలా లీఫ్ ఒకటి వేసుకున్నాం. నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకుందాం.
ఇది వేగుతున్నప్పుడే మనం కొద్దిగా ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక పావు స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం మొత్తం ఆనియన్ పేస్టు, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. బాగా వేగితేనే ఎప్పుడు చెప్తాను కదా కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. సో ఇది 2 నిమిషాలు వేగనిద్దామండి. ఈలోగా పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఓకేనండి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా వేసుకుందాం అండి. 3 పచ్చిమిరపకాయ ముక్కలు. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. కర్రీ చాలా బాగుంటుందండి. అంటే కొబ్బరి ముక్కలు కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ మనకి దేవాలయాలకి ఇంట్లో పూజలు ఏమైనా అయితే కొడతాం కదండి దేవుడికి. సో వేస్ట్గా పాడైపోతున్నాయి ఈ మధ్య బాగా అని అప్పుడప్పుడు మా మదర్ చేసేదండి, మా అమ్మ చేసేది కర్రీ. మా అమ్మమ్మ గారు మా అమ్మ కూడా చేసేవారు కాబట్టి నాకు కూడా తెలుసు, వచ్చు. సో చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు ట్రై చేశాక మీరే అంటారు బాగుందా కొబ్బరి ముక్కలతో కర్రీ ఏంటని అనుకోవచ్చు. ఓకేనండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలని చెప్పాను కదా. సో పచ్చివాసన పోయే వరకు వేగింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఓకేనండి, కొబ్బరి ముక్కలు వేసుకుందాం అండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందాం అండి. మూత పెడితే కొంచెం కొంచెం ఉడుకుతాయి కదా, తర్వాత అప్పుడు మనం కారం అవన్నీ కూడా మసాలా అది వేద్దాం. ఓకేనండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, చూద్దామండి. వేగుతుంది కదండి. మనం కారం అన్నీ కూడా వేద్దామండి. కారం కొబ్బరి వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. కొబ్బరిలో అంటే ఐరన్, మెగ్నీషియం ఇలాంటి ఖనిజాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ షుగర్ లెవెల్స్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. ఎస్పెషల్లీ మనకి ఆడవాళ్ళు కొంచెం హెయిర్కి హెయిర్ బాగా హెయిర్ ఫాల్ అవ్వడం, చిట్లిపోవడం జరుగుతుంది కదండి, వాటిని కూడా నివారిస్తుందండి. సో ఒక 1.5 స్పూన్ వేసుకుందాం కారం. ఒక 1.5 స్పూన్ వేసుకుందాం అండి కారం. నెక్స్ట్ ఒక పావు స్పూన్ అంత ధనియాల పొడి అండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. కేరళ వాళ్ళు హెయిర్ చూసారంటే ఎంత బాగా అంటే లాంగ్గా ఉంటుంది కదా. సో అంటే కొబ్బరి, వాళ్ళు కొబ్బరి ఎక్కువగా డైలీ ఫుడ్లో కొబ్బరి ఎక్కువ తీసుకోవటం వల్లనండి వాళ్ళ హెయిర్ కూడా చాలా బాగా గ్రోత్ అవుతుంది. ప్లస్ చాలా లాంగ్గా కూడా ఉంటుంది కదండి. సో మనం కూడా ఎక్కువ కొబ్బరి తిన్నాం అనుకోండి, మన హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. తర్వాత పగుళ్ళు పగలటం వల్ల కూడా జుట్టు పెరగదు కదండి. సో అది కూడా నివారిస్తుంది బాగాన. ఓకేనండి, ఫ్రై అయింది కదా. మనం కారం మసాలాలు అవి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా గరం మసాలా పొడి వేసుకున్నాము. ఓకేనండి, గరం మసాలా పొడి అండి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కలుపుకొని ఒకసారి కొంచెం వాటర్ పోసుకుందాం అండి. నీళ్ళు పోసుకొని ఒక 15 నిమిషాల పాటు పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, ఒక కప్ అంత వాటర్ పోసుకుందాం అండి. ఇంకొంచెం వాటర్ ఇంకొక హాఫ్ కప్ వేసుకుందాం అండి, కొంచెం ఎక్స్ట్రాగా వేసుకుందాం. దీన్ని ఒక 15 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదా, కర్రీ అయిందేమో చూద్దామండి. ఓకేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయినా కొబ్బరి ముక్కల మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.